హాయ్ అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు వచ్చేసరికి saggubiyyamvadiyalu పెడుతున్నానండి. బ్యాచ్‌లు వైజే అనమాట. ఆహ్, కొన్నాళ్ళన్నా చల్లమిర్చి, ఆ చల్లమిర్చి అయిపోయిన తర్వాత మళ్ళా saggubiyyamvadiyalu అలా పెట్టుకుంటూ ఉంటాం. ఈ సమ్మర్ అంతా కూడా బాగా ఫుల్ వర్క్ ఉంటుందండి. తెల్లవారుజామునే నాలుగు గంటలకు నిద్ర లెగిస్తే గానీ ఈ పనులు పూర్తి చేయలేమండి. నాకు ఫస్ట్ నుంచి కూడా అలవాటు అనమాట. పెళ్ళైన దగ్గర నుంచి అత్తయ్య గారి ఇంటి దగ్గర నాలుగు గంటలకే నిద్ర లేచి పని చేసుకోవటం అలవాటు. అదే నాకు ఇప్పటికీ కంటిన్యూ అవుతుందండి. చాలా హెల్ప్ అవుతుంది నాకు ఈ తెల్లవారుజామునే నిద్ర లెగవటం అనేది. సరేనండి, ఇంక విషయానికి వస్తే ఈ saggubiyyamvadiyalu ఎలా పెట్టుకోవాలంటేనండి, నీళ్లు బాగా తెరల కాగాలన్నమాట. తెరల కాగిన తర్వాత మనం ముందే నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసి బాగా ఉడికించాలి. సగ్గుబియ్యం వచ్చేసరికి బాగా ఉడకాలండి. ఉడకపోతే గనక అసలు వడియం అనేది గుల్లగా రాదనమాట. అందువల్ల మీరు సగ్గుబియ్యం వడియం టేస్ట్గా తినాలి అంటే సగ్గుబియ్యాన్ని బాగా ఉడికించండి. సగ్గుబియ్యం బాగా ఉడికిన తర్వాత మనం అందులో పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత జీలకర్ర, కొంచెం నూగుపప్పు వేయాలన్నమాట. వేసి తర్వాత అండి లాస్ట్లో దింపబోయే ముందు పాలు పోసుకోవాలండి తగినన్ని. పాలు పోసి ఇంకా మనం దింపేసుకొని కొంచెం చల్లారనివ్వాలి. ఈ చల్లారిన తర్వాత మనం ఇంకా పైన షీట్ల మీద, డాబా మీద వడియాలు పెట్టుకుంటాం అన్నమాట. అయితేనండి మన్వితు అసలు ఒకటే అల్లరండి. ప్రతి పనిలో నేనే ఉండాలంటాడు. వాళ్ళ తాతగారిలాగా పని రాక్షసుడండి బాబు వీడు కూడాను. వడియాలు పెడతాను, అది చేస్తాను, ఇది చేస్తానని నన్ను చుట్టుకొని చుట్టుకొని తిరుగుతుంటాడండి. మామూలుగా స్కూలు అయిపోగానే మధ్యాహ్నంకి అయిపోతుంది కదండి. అయిపోగానే నాతో పాటు ఇక్కడ వర్క్షాప్ దగ్గరే ఉంటాడు. ఉండి ఈ పనులన్నీ చూసి చేస్తూ ఉంటాడండి. ఈ పనులు చేయాలి అంటే నాకు చాలా హెల్ప్ చేస్తాడండి. నేను చేసే ప్రతి పనిలో మా పాపోళ్ళిద్దరు కూడా అట్లాగేనండి. చిన్నతనం నుంచి అన్ని పనులు నేర్పించాను. ఇప్పటికీ ఆల్ రౌండర్స్ అనమాట. అన్నీ వచ్చు వాళ్ళకు కూడాను. అట్లాగే వీడు మగపిల్లోడైనా కానండి, ఈ పనులన్నీ నేర్చుకోవాలని ఎంత ఇంట్రెస్టోనండి వాడికి. అన్నిట్లో నేనున్నానంటూ అన్ని పనులు చేస్తాడు. ఈ వడియాలు పెట్టేటప్పుడైతేనండి దోశమ్మ దోశ, దోశమ్మ దోశ అనుకుంటూ వడియాలు పెడతా ఉంటాడు. అమ్మ నీకు చేత కాదులేమ్మా మెలకుండా ఉండంటే, ఆహా దోశ వేసినట్టే కదా అమ్మమ్మ అట్లాగే వేస్తాను అని చెప్పి దోశ పోసినట్టే పోస్తున్నాడండి. చూశారు కదా మన్విత్ ఎంత పనివంతుడు, ఎలా వడియాలు పెడుతున్నాడో చూడండి. ఈ సగ్గుబియ్యం అన్నీ ఉడికించి మనం కొంచెం చల్లార్చేలోపు వర్కర్స్ అందరూ వస్తారండి. వచ్చి ఇక డాబా మీద వాళ్ళు వడియాలు పెడతారనమాట. మీకు ఈ సగ్గుబియ్యం వడియాలు పూర్తి రెసిపీ కావాలంటే మన ఛానల్లో ఉంది, చూడండి. చాలా వ్యూస్ ఉన్నాయండి, లక్షల్లో ఉన్నాయన్నమాట. మీరు ఒకసారి చూసుకొని కావాలి అంటే గనక అలా పెట్టుకోండి వడియాలు, సరేనా? వడియాలు పెట్టడం అయిపోయింది, ఇంక ఇంటికి వచ్చాను. ఉదయాన్నే స్నానం చేసి వెళ్ళినా కానీ ఆ చెమటలు ఎండకండి విపరీతంగా చెమటలు కారిపోతూ ఉంటాయి అన్నమాట తలలో నుంచి. ఇక మరలా ఇంటికి వచ్చి తలస్నానం అది చేశాను. చేసి మీ బాబాయ్ గారికి వంట చేసి పెట్టాలి కదా. మాకైతే కనుక పచ్చళ్ళ కంపెనీలోనే వండేసుకుంటాం, అక్కడే అన్నం కూరలు అన్నీ కూడా వర్కర్లకి నాకు అందరం అక్కడే తినేస్తాము. ఆయనకు మాత్రం నేను చేసి పెట్టాలి కర్రీ కానీ ఏదైనా. అక్కడ వచ్చేసరికి ఎవరి వీలుని బట్టి వాళ్ళు చేస్తామండి కూరలు. ఈరోజు మజ్జిగ పులుసు చేద్దాం అనుకుంటున్నాను, చేసి మా వాళ్ళకు కూడా తీసుకెళ్తాను, అంటే మన వర్కర్లకు కూడా పనిలో పని మీకు కూడా చూపించినట్టు ఉంటుంది మజ్జిగ పులుసు అని చెప్పి చూపిస్తున్నాను. ఈ ఎండాకాలానికి భలే కడుపులో చల్లగా ఉంటుందండి. ఇలా తేలిగ్గా అరిగేవి చల్లగా ఉండేయే బాగా ఇష్టపడతాం కదా. ఈరోజు ఆ మజ్జిగ పులుసు ఎలా చేయాలో మీకు చేసి చూపిస్తాను, చూడండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతకుముందు ఒక రకం మజ్జిగ పులుసు చేసి చూపించాను మీకు, చాలా వ్యూస్ ఉన్నాయి, అది కూడా ట్రై చేయండి. మరలా ఈ రకం మజ్జిగ పులుసు కూడా మీరు నేర్చుకొని చేసుకోండి. చూడండి అమ్మా, ఇదిగో నేను ఒక కప్పు పెరుగు తీసుకున్నాను. ఈ పెరుగుని బాగా మెత్తగా చిలుక్కోవాలన్నమాట.
చూసారు కదా, అట్లా నేను పెరుగు వచ్చేసరికి ఒక కప్పు అన్నమాట. ఈ కప్పుతో ఒక కప్పు తీసుకున్నాను. మీ దగ్గర ఏ కప్పు ఉంటే ఆ కప్పు పెట్టుకోండి కొలతకి. అందులో ఉల్లిపాయలు సన్నగా, అంటే మరీ సన్నగా తరుక్కోకూడదు, కొంచెం మీడియం సైజులో తరుక్కున్నాను. ఉల్లిపాయ వచ్చేసరికి ఈ సైజు ఉల్లిపాయ తీసుకున్నాను, అంటే పెద్ద సైజు. బాగా ఉల్లిపాయ ముక్కలు తగులుతుంటేనే బాగుంటాయి అన్నమాట. అందులో మూడు వంతులు ఉల్లిపాయలు వేసేయండి. ఈ ఒక్క వంతు మాత్రం పక్కన ఉంచండి. ఏం చేయాలో నేను చెప్తాను ఇప్పుడు. అలాగే కొత్తిమీర వేసుకోండి. అందులో మీ టేస్ట్కు తగినంత ఉప్పు వేసుకోండి. ఎక్కువ వాటర్ వద్దు, కొంచెం వాటర్ పోసుకోండి. అంటే మరీ పలచగా ఉంటే బాగుండదు అన్నమాట. మీకు చూపిస్తాను చూడండి. ఇంకొంచెం వాటర్ వేయచ్చు. ఇదిగోండి, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇవి పక్కన పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకుందాం అన్నమాట. ఇదిగోమ్మా, స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోండి. ఆ గిన్నెలో ఇందాక మనం కలిపి పెట్టుకున్న మజ్జిగను పోయండి. అలాగే స్పూన్లు శనగపిండిని ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. కొంచెం వాటర్ పోసి ఈ మజ్జిగలో వేసి రెండు పొంగులు వచ్చే వరకు మనం ఉడికిద్దాం.
అక్కడ నాకు మన్విత్ కూడా హెల్ప్ చేశాడు కదా, ఆయన కూడా వచ్చాడు. ఇప్పుడు స్నానం చేపించాలి తనకు కూడా. ఏమండి మన్విత్ వచ్చేసరికి ఎంత చిలిపోడంటే మా మీద సూపర్వైజర్ అన్నమాట. అక్కడ పొరపాటున ఎవరన్నా కొంచెం ఫ్రీగా కూర్చుంటే ఏంటి అట్లా కూర్చున్నారు, పని చేయండి చేయండి పని లేచి అని అంటాడు. వర్కర్లే కాదండి, నన్ను కూడా అంతే. నిన్న నా వయసు ఆవిడ ఉన్నారండి, పిచ్చమ్మ గారని మనకి వర్క్ చేస్తారు. తన్నైతే పేరు పెట్టి పిలిచాడండి. నాకు చాలా కోపం వచ్చింది. ఇప్పుడు అట్లా పెద్ద వయసు వాళ్ళని మన దగ్గర పని చేస్తున్నారని చెప్పి అట్లా చిన్న చూపుగా చూడకూడదు కదా. నేను అంటే తెలియదులేండి, పసివాడు కదా వాడు కూడా, అందరూ పిచ్చమ్మ పిచ్చమ్మ అని పిలుచుకుంటూ ఉంటారు. అట్లాగే అంటేను నేను ఒకటే చెప్పా, తప్పు నాన్న అట్లా చెప్పకూడదు, మనం అలా పిలవకూడదు, వాళ్ళంటే ఒక వయసు వాళ్ళు కాబట్టి అలా పిలుచుకుంటారు, నువ్వు అమ్మమ్మ అని చెప్పి పిలువు అని చెప్పాను. అప్పటి నుంచి అదే ఆ తర్వాత నుంచి ఇక అమ్మమ్మ అనే పిలుస్తున్నాడండి. తను చాలా ముచ్చట పడ్డారు, అమ్మ చూడు నా మనవాళ్ళలాగే అమ్మమ్మ అని చెప్పి పిలుస్తున్నాడు మన్విత్ అని చెప్పి. వాడి దగ్గర మంచికి మంచి ఉందండి. మనం మంచి చెప్తే ఎమ్మటే గమనించేస్తాడు, పట్టేసుకుంటాడు అనమాట. వర్క్ కూడా ఎంత గమనిస్తాడోనండి. ఇప్పుడు వీడియో చేస్తున్నాను అనుకోండి, వచ్చి కూర్చుంటాడు, ఎలా చేస్తున్నాను ఏంటని. అందరూ అంటారు నీ వారసత్వం తీసుకుంటాడేమో నీ మనవడు అని అంటారు. అయితే తప్పే ఉందిలేండి, మగపిల్లలు కూడా నేర్చుకుంటేనే కదా వంటలు ఈ రోజుల్లో గెటాన్ అయ్యేది. ఇప్పుడు ఆడపిల్లలు ఉద్యోగాలు చేస్తున్నారు, తనకి ఉద్యోగస్తురాలు భార్య వచ్చింది అనుకోండి, మరి తను వీడికి కూడా ఈ వంటలు ఇవి వచ్చి ఉంటే ఆ అమ్మాయి కూడా సుఖపడుద్ది, అంతే కదా. అందుకని చేయలే అని చెప్పాను. పిల్లలకి నేను ఫస్ట్ నుంచి పనులు నేర్పించేదాన్ని అండి బాగా. మా పిల్లలకు కావచ్చు, మా పిల్లలకైతేనండి, మా పిల్లలు ఐదవ సంవత్సరం అప్పటి నుంచే పని అమ్మాయి ఉంది నాకు. అయినా కానీ మా వారు అస్సలు ఒప్పుకునేవాళ్ళు కాదు, ఆడపిల్లలు పని నేర్పించు అనేవాళ్ళు. అయితే నేనేం చేసేదాన్ని అంటే వారానికి ఒకసారి, ఆదివారమే కదా వాళ్ళు ఇంటి దగ్గర ఉండేది, ఆదివారం మాత్రం ఇల్లు తుడిచే డ్యూటీ, మనం గిన్నెలు అవి ఉంటాయి కదా తోమే డ్యూటీ చెరొకళ్ళకి అప్పచెప్పేదాన్ని. అయితే కొంచెం పెద్ద అయ్యాక మాత్రం అండి నేను ఒకటే చెప్పేదాన్ని, అమ్మ పై పనికి అంటే మీరు చదువుకుంటున్నారు, ఉద్యోగాలు చేయాలన్న ఆలోచనతో ఉన్నారు కాబట్టి పై పనికి వచ్చేసరికి పని వాళ్ళు ఎవరైనా దొరుకుతారు, కానీ వంట అనేది మాత్రం మీరే నేర్చుకోండి. మీ చేత్తో ముద్ద తింటేనే భర్తకు కావచ్చు బిడ్డలకు కావచ్చు తృప్తిగా ఉంటుంది. అదిగోండి రెండు పొంగులు వచ్చినాయి. ఇంకా మనం స్టవ్ కట్టేసుకోవచ్చు అన్నమాట.
ఇదిగోండి, ఈ విధంగా రావాలి. ఇట్లా పక్కకు మార్చుకొని మూత పెట్టి ఉంచుకోండి. అయితేనండి పిల్లలకి అమ్మ మన చేత్తో చేసి పెడితేనే భర్తకు కావచ్చు బిడ్డలకు కావచ్చు తృప్తిగా ఉంటుంది, మీరు వంట నేర్చుకోండి అని చెప్తే పిల్లలు మాత్రం చాలా బాగా నేర్చుకున్నారండి. పర్ఫెక్ట్ అనమాట, సూపర్గా చేస్తారు వంట. ఇద్దరు పిల్లలు కూడా అంత రుచిగా వండుతారు. ఒక్కోసారి మరీ బిజీగా ఉన్నప్పుడు చిన్న పాప కుక్కుని పెట్టుకుంటేనండి అస్సలు మా అల్లుడు గారు కానీ మనవరాలు కానీ అస్సలు ఇష్టపడలా, లేదు నువ్వే చెయ్యాలి అని. సరేనని చెప్పి అల్లుడు గారు కూడా కొంచెం హెల్ప్ చేస్తారు. అట్లా మేనేజ్ చేసుకుంటా వస్తారనమాట. వంటలు అయితే మా పిల్లలు కూడా చాలా బాగా చేస్తారండి. ఇప్పుడు మజ్జిగ పులుసు పక్కన పెట్టుకున్నాం కదా, ఇంకొక పని ఉంది చూపిస్తాను నేను. ఇదిగోండి, ఆయిల్ బండి పొయ్యి మీద పెట్టుకోవాలి. మనం పెరుగు ఎంతైతే తీసుకున్నామో అదే కప్పుతో శనగపిండి తీసుకోండి. శనగపిండి తీసుకొని రెండు స్పూన్లు బియ్యపిండి వేయండి. అలాగే మీ టేస్ట్కి తగినంత కారం, అదేవిధంగా ఉప్పు. మనం మజ్జిగ పులుసులో కూడా ఉప్పు వేసామమ్మా, చూసుకోండి, చూసుకొని ఉప్పు వేయండి. ఇందాక మనం మిగిల్చి పెట్టుకున్నాం చూసారా, అవి ఆ ఉల్లిపాయలు వేయాలి. అలాగే కొంచెం వంట సోడా, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు, వేయాలని రూల్ ఏం లేదు. కాకపోతే కొంచెం గుల్లగా వస్తాయి మనకి బజ్జీ అనేది అని చెప్పి వేసుకోవటమే. ఇవన్నీ బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. వీటినే కొంతమంది బజ్జీ అంటారు, కొంతమంది పునుగు అంటారు, కొంతమంది ఏం పకోడీ అని కూడా అంటారు. నేనైతే ఎక్కువగా పునుగే అంటాను. కొంచెం వాటర్ పోసుకుంటూ ఇట్లా ముద్దగా కలుపుకోండి. ఈ విధంగా కలుపు కలుపుకున్న పిండిని కొంచెం కొంచెంగా మనం ఈ నూనె కాగనిచ్చి నూనెలో వేసుకుందాం. వేసి మీరు ఇప్పుడు హై ఫ్లేమ్ పెట్టుకున్న మీడియం ఫ్లేమ్లో దోరగా వేగనివ్వండి. చిన్న చిన్న వేసుకోండి.
ఇది మీ బాబాయ్ గారికి భలే ఇష్టం అమ్మ ఈ మజ్జిగ పులుసు అంటే. ఎండాకాలం కంపల్సరీ చేస్తూ ఉంటాము. మన వర్కర్లు కూడా అడుగుతారు, అమ్మ పునుగులతో చేస్తారే మజ్జిగ పులుసు అండి అని. అందరం కూడా చాలా బాగుంటామండి ఒకరికొకళ్ళం. మన్విత్కి ఇంకా వాళ్ళతోనేనండి కాలక్షేపం. అక్కడ పచ్చళ్ళ దగ్గర వాళ్ళు పనులు చేస్తుంటే ఈయన డైరెక్షన్లు ఇస్తూ తిరుగుతూ ఉంటాడు. ఈ ఎలక్షన్ల ఇది కదండి, ఆ పాపకి బాగా వర్క్ ఎక్కువ ఉందన్నమాట. అందుకోసం స్నానం అది కూడా ఇక నేనే చేపించాల్సి వస్తుంది. మామూలుగా అయితే అమ్మాయి చేపించిద్ది. ఈ పది రోజుల నుంచి ఇక పూర్తి బాధ్యత నాదే. నిద్ర కూడా ఇక్కడే అబ్బాయి గారు. ఇట్లా ఈ విధంగా అన్నీ కూడా ఇట్లా వేసుకోండి. ఇదిగోండి బాగా వేగినాయి చూడండి. ఈ కలర్లోకి రావాలన్నమాట. అంటే పచ్చిదనం లేకుండా చేసుకోవాలి. చూడండి ఇట్లా దోరగా వేగినాయి. వీటిని ఇప్పుడు మనం వేరే ప్లేట్లోకి మార్చుకుందాం. ఇప్పుడు వీటిని ఇందాక మనం చేసుకున్న ఈ మజ్జిగ పులుసులో వేసుకోవాలి. ఈ మజ్జిగ పీల్చి తినేటప్పుడండి ఉంటాయి కదా రుచి, అబ్బబ్బబ్బా అస్సలు భలే టేస్ట్ ఉంటుందండి. వేరే ఏ వేపుడు ఏమి కూడా అవసరం ఉండదు.
అంటే సైడ్ డిష్గా నంజుడికి ఏం అవసరం ఉండదు, వీటిని నంచుకొని తినచ్చు అన్నమాట, అంత బాగుంటాయి. దీనికి మనం తాలింపు పెట్టుకుందాం ఇప్పుడు. ఇదిగోండి నూనె కాగింది. ఒక్క స్పూను తాలింపు గింజలు వేసుకోండి. తాలింపు గింజలు చిటపటలాడినిచ్చి నాలుగు ఎండుమిర్చి వేసుకోవాలి. అదేవిధంగా ఇదిగోండి నాలుగు పచ్చిమిర్చి నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాను. అంత అల్లం ముక్క తీసుకున్నాను, చిన్న ముక్కేనమాట. మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి తీసుకోండి. ఇప్పుడు ఇందులో ఈ పేస్ట్ వేసి వేగనిద్దాం. ఈ తాలింపులో వేగితే పచ్చిమిర్చి కారం ఘాటు తగ్గుద్ది, మనకి రుచికి వచ్చేసరికి సూపర్గా ఉంటుందండి. అందులోనే కొంచెం పసుపు, అదేవిధంగా ఇదిగోండి కరివేపాకు వేసుకోవాలి. ఈ తాలింపుని దోరగా వేగనిద్దాం. ఈ తాలింపు వేగింది. ఇప్పుడు స్టవ్ కట్టేసి ఈ తాలింపుని మజ్జిగ పులుసులో కలుపుకుందాం. ఇప్పుడు ఫైనల్లో వచ్చేసరికి కొంచెం కొత్తిమీర వేసుకోండి. చూశారు కదా, ఎంతో రుచికరమైన మజ్జిగ పులుసు రెడీ అయిపోయింది. మీ బాబాయ్ గారికి ఇష్టమైన మజ్జిగ పులుసు అన్నమాట. ఇది ఆయనకి బాక్స్లో పెట్టేసి నేను మిగతాది మన వర్కర్లకి మనకి తీసుకొని వెళ్తాను. నాకు కూడా ఇష్టమేలేండి, ఆయనకనే చెప్తున్నాను, నాకు కూడా నచ్చుద్ది, చాలా బాగుంటుంది. ఇదిగోండి రైస్ కూడా ఉడికింది. ఇంకా ఆయనకు బాక్స్ పెడుతున్నాను. ఇది అన్న మాకన్నమాట, మా కంపెనీ దగ్గరకు తీసుకెళ్తాం. ఆయనకు వచ్చేసరికి బాగా ఎండుమిర్చి ఇవన్నీ ఉండాలి.
ఎండుమిర్చి నాకే అంటారు, అంత ఇష్టం. ఇది ఇది మొత్తం ఇందులోనే పెట్టేస్తాను. వర్కర్లు ఉంటారులేండి పది మంది దాకా, వాళ్ళందరికీ అలా కొంచెం షేర్ చేస్తాను. తొందరగా వెళ్ళాలి కదా మరి మనం ఇంటికే. మనం ఉంది అక్కడ ఇంట్లో కదా.
ఇది ఇల్లు కాదు, పచ్చారు.
ఇది పచ్చళ్ళదే. సరే, ఇది పచ్చళ్ళది. మనం ఇప్పుడు ఇంటికి వెళ్దాం, ఓకేనా?
ఇది పిండి బాబా.
అమ్మాయి బాగా బిజీగా ఉందండి, అందువల్ల ఈయనతో ఆటలు పాటలు స్నానాలు అన్నీ ఇక్కడే. తీసేసావా? సరేనండి, చూశారు కదా బిజీ బిజీ వ్లాగ్. ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు బాయ్.